మనం చేసే సాధన రోగాల కోసం దానికోసం కాదు, ఆ దైవాన్ని పొందడం కోసం. దైవాన్ని పొందినవాడు దుఃఖం నుంచి శాశ్వతంగా బయటపడగలుగుతాడు. భగవద్గీతలో, భగవద్గీతను మించిన గ్రంథం లేదు. 10వ అధ్యాయంలో 20వ శ్లోకం అస్తమానం మనం చెప్పుకుంటూనే ఉంటాం. భగవానుడు ఎక్కడ ఉన్నాడో అన్నదానికి స్పష్టంగా చెప్పాడు ఆయన. అహం, ఆయన ఎవరో చెప్పాడు, ఎక్కడ ఉన్నాడో చెప్పాడు. అహం ఆత్మ గుడాకేశ అన్నాడు. అర్జున, నేను ఆత్మను అని చెప్పాడు. ఎక్కడుంటాను అంటే సమస్త భూతాశయ స్థిత, అన్ని భూతాల్లో, అన్ని జీవరాశులు, అన్ని ప్రాణుల్లో నేను ఉంటానని చెప్పి ఆయన ఈ శ్లోకం ద్వారా చెప్పడం జరిగింది. ఆయనే కాదు, శ్రీకృష్ణుల వారే కాదు, అంత గొప్పవాళ్ళు ఇంకా ఎంతోమంది భూమి వచ్చి వాళ్ళు తరించి ఎంతో మందిని తరింపచేసి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళల్లో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆయన ఏం చెప్తున్నారు అంటే, వెదకి వెదకి వేసారి వేసారి అచ్చట నిచ్చట లేడంచు నెంచి తరచి చూచి తాను తనలోన కనుగొనే కాళికాంబ హంస కాళికాంబ. భగవంతుని కోసం ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు ఈ మానవుడు. ఎన్ని దేవాలయాలకు, ఎన్ని తీర్థాలకు వెళ్ళి వెదకి వెదకి అలసిపోయాడు. చివరకు అక్కడ ఇక్కడ ఎక్కడా లేడని తిరిగి తిరిగి చివరకు ధ్యానం చేసి తనలోనే ఉన్నాడని తెలుసుకుంటున్నాడు అని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తెలియచేస్తున్నారు. ధ్యానం ద్వారా తెలుసుకుంటున్నాడు. ఇక్కడ ధ్యానం చేస్తే దైవం కనిపిస్తాడా అనేటువంటి సందేహం చాలామందికి ఉంది. గుర్తుపెట్టుకోండి, దైవానికి రూపం ఉంటే కనిపిద్దుడు, రూపం లేనివాడు. అంచేత చాలామంది ఆత్మ సాక్షాత్కారం అయ్యింది ఇలా చెప్తూ ఉంటారు. అంటే చూశారు ఊదని, అది కాదండి, అనుభూతి చెందడం. ఆ దైవానుభూతే ఆ సాక్షాత్కారం అని చెప్తూ ఉంటారు. ఆయన్ని అనుభూతి చెందగలం తప్ప రూపం లేని ఆయనకి ఎలా మీకు దొరుకుతాడు, ఎలా కనిపిస్తాడు? అంచేత అనుభూతి అంటే ఎలా ఉంటుంది అని మీకు అనిపించవచ్చు. అది ఆనందానుభూతి. ఆనందానుభూతి, ఆనందాన్ని పొందగలుగుతాం. అంతులేని ఆనందాన్ని మనం పొందగలుగుతాం. వర్ణించలేని ఆనందాన్ని పొందగలుగుతాం. అంత ఆనందంలో ఉన్నప్పుడు గంటలు నిమిషాల్లో గడిచిపోతాయి. బాగా గుర్తుపెట్టుకోండి. అది ధ్యానం చేసే వాళ్ళకి అనుభూతే, ఆ అనుభూతి ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక 2 అవర్స్ కూర్చున్నాం మనం ఇప్పుడు. నా లెక్క మీలో చాలామందికి ఈ 2 అవర్స్ ఇట్టే గడిచిపోయినట్టుంది, కూర్చున్నట్టు కూడా ఉండదు. ఎందుకు ఉండదు అంటే అటువంటి ఆనందానుభూతిలో ఉన్నారు కాబట్టే 2 గంటలు కూర్చున్నట్టుగా అనిపించదు. ఆ దైవానుభూతి, ఆ దైవంతో ఉన్నారు కాబట్టి. ఎవరుంటారు? ఎవరైతే మనసు దాటి వెళ్ళగలుగుతారు అది వారికి ఆ స్థితి లభిస్తుంది. కానీ ప్రారంభంలో ఎక్కువసేపు ఉండలేం. కానీ ఇలా చెయ్యగా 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 ఈ స్థితి పెరుగుతూ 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 ఒక స్థాయి వచ్చేసరికి అలా ఉండిపోతారు. ఆ ఆనందంలో, ఆ అంతులేని ఆనందంలో మైమరిచిపోయి ఎంతసేపు ఉన్నారో వాళ్ళకి తెలియకుండా అలా ఉండిపోతారు. అలా దైవంతో ఉన్న స్థితినే అక్కడ మనసు ఉండదు, ఏమో ఉండదు, సమాధి స్థితి అంటారు. మనం తీవ్రంగా చేస్తూ చేస్తూ ఉంటే మనకు తెలియకుండానే అలా వెళ్ళిపోతూ ఉంటాం. ఇంకా దైవంతో ఉంటే అన్ని లాభాలేగా, ఎన్నో రకాలైనటువంటి లాభాలు పొందగలుగుతారు. ఆ ఆనందానుభూతి లేకపోతే నిమిషము గంటలా గడుస్తుంది. ఆ అనుభూతి పొందితే గంటలు నిమిషాల్లో గడిచిపోతాయి. అదే మీకు లెక్క. దాన్నే ధ్యాన స్థితి అంటాం. ఇంచేత మనసు పనిచేస్తే ఆ అనుభూతి ఉండదు. మనసు పని చేయని స్థితికి మనం చేరుకుంటే ఆ స్థితి శ్వాస మీద ధ్యాస వల్ల మనం పొందగలుగుతాం. ఈ మార్గాన్ని మనకు అందించిన గురువు గారు పత్రి గారు. అందుకే ఇప్పుడు ఎంతో మంది గంటలు గంటలు కూర్చోగలుగుతున్నారు, ఆ అనుభూతి పొందుతున్నారు కాబట్టి. అంచేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినట్టు ఆ భగవంతుని కోసం ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు, ఎన్ని దేవాలయాలకు తిరిగాడు, ఎన్ని తీర్థాలకు వెళ్ళాడు, ఎన్ని తిరిగి తిరిగి అలసిపోయాడు. చివరికి అక్కడా లేడు ఇక్కడా లేడు అని చెప్పి ధ్యానంలో తనలోనే ఉన్నాడని చెప్పి తెలుసుకుంటున్నాడు అని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పడం జరిగింది.